హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నా. ఈ వీడియో వచ్చేసి అయితే సండే రోజు తండి. నేను హాస్టల్ దగ్గరికి సండే వెళ్ళినా కదా, ఇక పాప కోసం అయితే నేను చికెను బగారా రైస్ అయితే తీసుకొని పోయినా. ఇక అక్కడ ఇంకా వేరే ఇద్దరు పిల్లలు ఉంటారు, వాళ్ళకు మా ఆయనకి మా బాబుకి పాపకి అందరికీ సరిపడా రైస్ అయితే తీసుకొని పోయినా. ఇక వెళ్ళేదారిలో అయితే ఇక మీకు మొన్న చూపించిన కదా చిన్న రోలు తీసుకున్నాను. ఇక ఇదైతే అక్కడ వచ్చేసి ఎల్బీ నగర్ అవతల అండి. ఇక నేనైతే ఈ రోల్ తీసుకున్నా, మీకు ఇంతకుముందు వీడియోలో కూడా చూపించిన కదా. ఇక చూడండి ఇక్కడ ఎన్ని చిన్న చిన్న రోళ్ళు ఇసురాయిలు చాలా బాగున్నాయండి. ఇక మేమైతే ఇప్పుడు వచ్చేసినాం, హాస్టల్ దగ్గరకు వచ్చేసినాం. ఇంకా మేమైతే ఎప్పుడు వచ్చినా ఇదే చెట్టు కిందకి తీసుకొస్తాం అన్నట్టు పిల్లల్ని బయటికి. ఇంకా చాలా బాగుంటుంది ఇక్కడ ప్రశాంతంగా ఏరియా. ఇంకా మా ఆయన అయితే పిల్లల్ని అయితే తీసుకొని వచ్చిండు. ఇక ఈ చెట్టు కిందనైతే చాలా బాగుంటుంది చల్లగా. ఇంకా ఎప్పుడు వచ్చినా ఇక్కడికే వస్తాం. ఇంకా నేనైతే తీసుకొచ్చిన రైస్ని పిల్లలకైతే వడ్డించిన చూడండి. ఇంకా మా ఆయన మా బాబు ఇంకా ముగ్గురు పిల్లలు వాళ్ళు కూడా తింటున్నారు. ఓకేనా ఫ్రెండ్స్ చూడండి. ఇంకా నాకైతే సండే ఆ రోజు నేను నాన్ వెజ్ తినను అనమాట. అందుకే నేనైతే పులిహోర చేసుకొని తీసుకొచ్చుకున్నా. ఇంకా నేను సండే రోజు నాన్ వెజ్ తినను. ఇంకా పిల్లలకి చూసుకొని కాసేపు వాళ్ళతో ఉండి ఇంకా బయలుదేరి వచ్చే టైంలో అయితే ఒక టీ తాగుదామని అయితే ఒక రెస్టారెంట్లో ఆగినాం. ఇది వచ్చి లక్కీ రెస్టారెంట్ అండి. చాయ్ అయితే చాలా బాగుంది, మాకు చాలా నచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు కొంచెం సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.